బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
స్తోత్రములు కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి సజీవుల గురించి పరిశుద్ధమైనటువంటి ఆయన నామమును మరొకసారి జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో లెక్కలేనన్ని మారులు దేవుణ్ణి, ఆయన సన్నిధిని, ఆయన కార్యాలను నిర్లక్ష్యం చేసినా కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని మరొక విడువక ఎడబాయక ఆయన రెక్కలలో కాపాడుకుంటూ వస్తున్నాడు. ప్రియులారా, ప్రేమిస్తూ వస్తున్నాడు, ఆదరిస్తూ వస్తున్నాడు, కృపను చూపిస్తూ వస్తున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, లోకంలో మీరు వెండినో బంగారమునో ధనమునో ధాన్యమునో ప్రేమిస్తే మీకు ఆశీర్వాదం లేదు. లేక నీ తల్లినో తండ్రినో చెల్లినో లేక అన్ననో కుమారునో కుమార్తెనో ప్రేమిస్తే ప్రయోజనం లేదు. అలాగే ఇహలోకంలో అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించడం, అబ్బాయిలు అమ్మాయిలు ప్రేమించడం, లేక భర్తను భార్య ప్రేమించడం, భార్య భర్తను ప్రేమించడం, ఇట్టి వాటి వలన మీకు ఆశీర్వాదం లేదు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేయుదును అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. సర్వాధికారి లేఖన భాగం మనందరి జీవితాల్లో నెరవేర్చును గాక. ఆయన అంటూ ఉన్నాడు, వారి నిధులను నింపుదును, వారి పొలమును నింపుదును, వారి వ్యాపారమును నింపుదును, వారి పైరు పంటలను వర్ధల చేయుదును, వారి విద్య బుద్ధి ఉద్యోగాల్లో సఫలమగునట్లుగా నింపుతానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుణ్ణి ప్రేమించే వారిని మాత్రమే ఇలాగ ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడు. అందుకే చాలా మంది దేవుణ్ణి ప్రేమించి గొప్పవారయ్యారు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, దేవా, వెండి కంటే, బంగారు కంటే, ధనము కంటే, ధాన్యము కంటే నీ ప్రేమ చాలా విలువైనది. నిన్ను జ్ఞాపకం చేసుకుంటే క్రొవ్వు మెదడు దొరికినంత తృప్తి నా ఆత్మకు కలుగుచున్నది. రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు నా ఆత్మ అలాగ తృప్తి పొందుతున్నది అని అంటూ ఉన్నాడు. భక్తులు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి నీవు నాకుంటే ఈ లోకంలో ఏది అక్కర్లేదయ్యా అంటూ ఉన్నారు. నీవు నాకుండగా భూలోకంలో మరేది అక్కర్లేదని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు.
దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలందరూ కూడా ఈలాగున దేవుణ్ణి ప్రేమించి దేవుని నుండి అధికమైనటువంటి ఆశీర్వాదములు వారు అనుభవించినట్లు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ప్రియులారా, దేవుడిచ్చినటువంటి లేఖనం ప్రకారం నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనలందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుని ఈ మాటే సెలవిస్తున్నాడు. నన్ను ప్రేమిస్తున్నారా? నా మాట ప్రకారం జీవి ఆజ్ఞలను తూచ తప్పకుండా నెరవేరుస్తున్నారా? అలాగైతే మీరు ఆస్తికర్తలుగా ఉంటారు, మీ నిధులను నేను నింపుతానని సర్వాధికారి సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారిని ప్రేమించి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనం పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే ప్రార్థించకుండా, స్తుతించకుండా, ప్రకటించకుండా, పాడకుండా, దేవుని యొక్క మందిరానికి రాకుండా, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించకుండా మనం ఉండలేం ప్రియులారా. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేస్తాం అంతే. దేవుణ్ణి ప్రేమించే ప్రతి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆస్తికర్తలుగా చేస్తాడు, వారి నిధులను నింపుతానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనమందరం కూడా దేవదేవుణ్ణి ప్రేమించి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి ఈ ఉదయకాల సమయంలో సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ ప్రేమించి మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదునని మీరు సెలవిచ్చారు. నిజముగా మీ మాట ప్రకారం జీవించే ప్రతి వారిని ఆస్తిపరులుగాను చేసి దీవించడానికి, గొప్ప దీవెనలు ఆశీర్వాదములు మీ కృపలో నుండి మాకు అనుగ్రహించడానికి మీరు ఇష్టపడుతున్నందుకు స్తోత్రాలు. మా ప్రియబిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి మిమ్మల్ని ప్రేమించి మీ ఆశీర్వాదములు అనుభవించుదురుగాక. మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా మీ ఆశీర్వాదములకు అర్హులమగునట్లు ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదముల చేత మమ్మల్ని నింపుతూ మహిమ పొందమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకు దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.